అనగా ఒక రాజుగారు సంక్రాంతి పండుగ నాడు ఆయన పుట్టినరోజు ఆయన ఒక చంటింపు వేశాడు. తన పుట్టినరోజున ఒక ప్రశ్న వేస్తాడట. దానికి సరైన జవాబు ఇచ్చిన వారికి మంచి బహుమానం ఇస్తాడట. దానితో పాటు మంచి ఉద్యోగం కూడా ఇస్తాడట. అందరూ రాజుగారు ఏ ప్రశ్న అడుగుతారో అని ఎదురు చూడసాగారు. ఎవరికి వారే తయారయ్యారు. ఒక వాక్య చెప్పండి. అందులో ఐదు అక్షరాలు ఉండాలి. ప్రతి అక్షరానికి విడివిడిగా అర్థాలు ఉండాలి. ఆ అర్థాలు అన్నీ ఒకటే అయి ఉండాలి. ఆ ఐదు అక్షరాలు ఐదు భాషలవి అయి ఉండాలి. పూర్తి వాక్యానికి ఒక అర్థం రావాలి అని రాజుగారు అడిగారు. జనులంతా తెలమెలగం వేశారు. ఎవరూ జవాబు చెప్పలేకపోయారు. చిటుకు అనే అమ్మాయి ముందుకు వచ్చింది. ఆమె పేద బాలిక. చాలా తెలివైనది. గురువుగారి దగ్గర చదువుకుంటున్నది. ఆ వాక్యం ఏ ఆ ర బ వ అని చెప్పింది. దీని అర్థం ఏమిటి అని రాజుగారు అడిగారు. ఓ వ వ ఏ ఆ.